మండల పరిధిలోని ఉందేకోడ్ గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న రిటైర్డ్ స్కూల్ ఉపాధ్యాయులు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్క విద్యార్థిని, యువకులు, పెద్దలు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను, పోటీ చేస్తున్నాను. దయచేసి మరి ఈ ఊరు పాఠశాల అభివృద్ధి కావాలంటే, పిల్లలందరికీ మంచి చదువు రావాలంటే నన్ను గెలిపించండి అమ్మా.
ఓకే.
గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్న నేను రాజేంద్ర కుమార్ను, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడిని. మరి ఇక్కడ 20 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా సేవలు అందించిన నేను నా విద్యార్థుల తల్లిదండ్రుల, గ్రామ ప్రజల, సోదర సోదరీమణుల కోరిక మేరకు సర్పంచ్గా పోటీ, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి నా గుర్తు బ్యాట్ గుర్తు. మరి నా విజన్ V4, విద్య, వైద్యం, ఉపాధి, ఉన్నతమైన జీవన విధానం. మరి ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఇవి నాలుగు కూడా ప్రజలందరికీ అందుబాటులో కొంతవరకు లేవు కాబట్టి ఈ నాలుగు సౌకర్యాలను నేను పూర్తి చేస్తాననే హామీతో మరి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి బ్యాట్ గుర్తుతో మీ అందరి ముందుకు వచ్చాను. మరి మీ అందరూ కూడా నన్ను బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించి గ్రామ సర్వతోముఖాభివృద్ధికి మరి నా ద్వారా సేవలు అందించే అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. Thank you.